ధన్య అది చూసి ఏంటి సార్ కారు నుండి దిగాలి అని లేదా అని అంటుంటే ధ్రువ్ దిగి ధన్యని పట్టించుకోకుండా పక్క నుండి వెళ్ళిపోతాడు. అది చూసి ధన్య ఆగు బావా నీతో మాట్లాడాలి అని ధ్రువ్ వెనక వస్తుంటే ధ్రువ్ అది చూసి ధన్యకి దొరకకుండా పరిగెడుతూ కారులో ఎక్కి అందులో వెళ్ళిపోతుంటే ధన్య అది చూసి హెల్మెట్ పెట్టుకుని ధ్రువ్ వెనకాలే వెళ్తూ ఉంటుంది. ధ్రువ్ 150 స్పీడ్లో వెళ్తుంటే ధన్య అది చూసి స్పీడ్ పెంచి ధ్రువ్ని ఓవర్టేక్ చేయాలి అని ధ్రువ్తో సమానంగా వెళ్తూ ఉంటుంది. అది చూసి ధ్రువ్ ఏమే అది స్కూటీ అనుకుంటున్నావా లేక స్పోర్ట్స్ కార్ అనుకుంటున్నావా, ఆ స్పీడ్ ఏంటే అని అనుకుంటూ ఉండగా ధన్య ధ్రువ్ కార్ని దాటేసి దూరంలో ఆపి కార్ దారికి అడ్డుగా నిలబడుతుంది. అది చూసి ధ్రువ్ కంగారుగా బ్రేక్ వేసి ధన్య ముఖం ముందు ఆపుతాడు. ధన్య ధ్రువ్ వైపుకి నడుచుకుంటూ వచ్చి డోర్ తీసి కిందకి దిగు, దిగు కిందకి అని అరుస్తుంటే అది చూసి ఇప్పుడు నేను కదా అరవాల్సింది అని అనుకుంటూ కిందకు దిగి ధన్యని కాకుండా ఎటో చూస్తూ ఉంటాడు. ధన్య ధ్రువ్ చేయి పట్టుకొని బావా సారీ బావా అని కొట్టిన చెంపపై చేయి వేసి నిన్ను కొట్టి ఉండాల్సింది కాదు, సారీ బావా అని అంటుంటే ధ్రువ్ ధన్య చేతిని విసిరి కొట్టి ఎటో చూస్తూ ఉంటాడు. ధన్య మళ్ళీ ధ్రువ్ చేతిని పట్టుకొని ప్లీజ్ సారీ బావా అని అంటుంటే ధ్రువ్ మళ్ళీ విదిలించుకొని నన్ను ముట్టుకోకు ధన్య, నా మీద కోపమా? కాదు, నా గర్ల్ ఫ్రెండ్ చూస్తుంది. ఏంటి గర్ల్ ఫ్రెండా? ఎవరు? నీకెందుకు? నీకు నేను అవసరం లేదన్నావు కదా, ఎవరైతే నీకెందుకు, లేగు ఇక్కడి నుండి అని ధన్యకి దూరంగా వెళ్ళిపోతుంటే ధన్య ఏడుపు ముఖం పెట్టుకుని బావా జోక్ చేస్తున్నావు కదా నాకు తెలుసు అని అంటుంటే ధ్రువ్ అది చూసి నమ్మవా, నా లైఫ్లోకి ఇంకో అమ్మాయి ఉంది చూస్తావా, నీలా కాదు నన్ను వదిలి వెళ్ళదు ఎక్కడికి, నాతోనే ఉంటుంది ఎప్పుడు అని అంటూ బ్యాక్ డోర్ తీసి అందులో నుండి నవ్వుని ఆపుకుంటూ ఆ బొమ్మని తీసి ధన్యకి చూపిస్తూ ఇదిగో నా గర్ల్ ఫ్రెండ్, నా లవ్ అని అంటాడు. అది చూసి కళ్ళు తుడుచుకొని చూస్తే ఎదురుగా ధ్రువ్ చేతిలో ఉన్న బొమ్మని చూసి ధన్య షాక్ అయ్యి ఏంటిది అమ్మాయి అన్నావు? ఇది లేడీ రాబర్ట్, నా గర్ల్ ఫ్రెండ్, హాయ్ చెప్పు లేట్ అవుతుంది, మళ్ళీ ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాలి, టైం అవుతుంది అని అంటుంటే ధన్య అయోమయంగా హాయ్ చెప్పి అలానే చూస్తుంటే అది చూసి ధ్రువ్ చాలా కష్టంగా నవ్వు ఆపుకుంటూ ఆ బొమ్మని ఫ్రంట్ సీట్ సేఫ్టీ బెల్ట్ పెట్టి ధ్రువ్ కార్ వేసుకొని ధన్యని దాటుకొని వెళ్ళాక ధన్యని చూసి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ధన్య రోడ్డు మీద అలానే నుంచుని బుర్ర గోక్కుంటూ వెళ్తున్న కార్ని చూస్తూ ఉండగా సైడ్ మిర్రర్లో ధ్రువ్ నవ్వటం కనిపించి ధన్య కోపంగా బావా అని అనుకుంటూ ధ్రువ్ వెనకాలే వెళ్ళిపోతుంది. ధ్రువ్ ఒక ఐస్ క్రీమ్ షాప్లో తన ముందు ఆ బొమ్మ ముందు ఒక కప్పుని పెట్టి ఒక స్పూన్తో కొంచెం తీసి చీర్స్ అని తింటూ ఉండగా తన చుట్టూ ఉన్న వాళ్ళు అది చూసి నవ్వుతూ ఉంటారు. ధన్య అది చూసి విసవిస నడుస్తూ వచ్చి ఆ బొమ్మను విసిరి ఆ కప్ని తీసుకుని మొత్తం తినేస్తుంటే అది చూసి ధ్రువ్, ఏయ్ సిగ్గులేదా, నేను నా బంగారం కోసం పెడితే నువ్వు తినేసావు, పెట్టక్కడ. అవునా మరి నేనేంటి అని అంటుంది కళ్ళల్లో నీళ్ళతో. అది చూసి ధ్రువ్కి ఆహ్ మళ్ళీ ఏడుస్తుంది ఇది, ఇక ఊరుకుందామా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా పక్కనే ఇద్దరు క్రాఫ్ట్ స్టూడెంట్స్ కంగారుగా వెళ్తూ చేతిలో పేపర్ సీజర్ చాక్ అవి పెట్టుకుని కంగారుగా వెళ్తూ ఉంటుంటే ధన్య అది చూసి అందులో ఉన్న చాక్ తీసి చేతి మీద పెట్టుకుని, చెప్పు బావా నిజం చెప్పు, నాతో ఇప్పుడు ఆటలు వద్దు ప్లీజ్ అని అంటుంటే అది చూసి కంగారుగా వచ్చి ఆ చాక్ని ధన్య చేతి నుండి లాక్కొని దూరంగా విసిరేసి, అరే నేను.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.